ఏం పెద్దయ్య బాగుండవా? ఏం పేరు నీ పేరా?
ఏటకి రమణయ్య, ఎనభై ఐదు,
ఎంత వయసు? రమణయ్య గారు, ఇప్పుడు మీరు అప్పట్లోనే సింగిల్ హ్యాండ్ అంట కదా, ఒక చేత్తోనే?
సింగిల్ హ్యాండ్.
అంటే అసలు ఏమైంది అప్పట్లో చేతికి ఏమైంది చిన్న వయసులో?
ఆ చెయ్యి దెబ్బ తగిలి గూడు తొలగిపోయింది దానివల్ల చిన్న వయసులో, మూడు సంవత్సరాలు పిల్లగాడప్పుడు.
ఆ చిన్న వయసులోనే. ఆ ఆ
ఆ తర్వాత అట్నే సర్దుకొని మొదలయ్యింది.
ఒక్క చేత్తోనే వ్యవసాయం చేసేవాళ్ళ అప్పట్లోనే? తర్వాత అప్పటి నుంచి కొనసాగుతూ వస్తే దగ్గర దగ్గర ఇప్పుడు కుటుంబం మొత్తం చూస్తే అండి, మొత్తానికి ఇప్పుడు ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు కుటుంబ పరంగా మొత్తం హోల్ ఫ్యామిలీ ఎన్ని ఎకరాలు?
యాభై ఎకరాలు.
యాభై ఎకరాలు. యాభై ఎకరాలు అండి. అప్పట్లో నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే అంత హోల్ ఫ్యామిలీ వ్యవసాయానికి అనమాట. ఇప్పుడు నా పక్కన బ్రదర్ అనేది చూస్తున్నారు కదా, యువ ఆదర్శ రైతు. ఆయన అమెరికాకి వెళ్లాల్సిన వ్యక్తి, కానీ ఇక్కడే ఉండిపోయాడు అనమాట. వ్యవసాయం మీద ఎక్కువ మక్కువ. పెద్ద అప్పట్లో ఆ ఎలాంటి ఉండేవి పైర్లకు సంబంధించి, ఎలాంటి విధి విధానాలు వాడేవాళ్ళు అప్పట్లో?
అప్పుడు మొలగొలుకులు వేసేవాళ్ళం, అదే ఆరు నెలల పంట.
ఆ
ఆ తరువాత తరువాత ఇప్పుడు మూడు నెలల పదిహేను రోజులకు పండే పంటలు వచ్చి ఉన్నాయి.
మొత్తానికి అప్పటికి ఇప్పటికి వ్యవసాయ పరంగా చాలా పెను మార్పులు అయితే సంభవించాయి కదా. మీకు ఎట్లా అనిపిస్తుంది అప్పుడు తరంకి ఇప్పుడు తరంకి? మీరు చూసుంటారు, మీకు ఎంత అనుభవం ఉంది కాబట్టి ఎలా అనిపిస్తుంది?
అప్పుడు తరంలో కూలీలు ఫ్రీగా దొరికేది.
ఆ
ఈరోజు కూలీల్ని అడగాలంటేనే భయంగా ఉంది. ఐదు వందలు ఆరు వందలు మధ్యాహ్నం దాకా.
ఆ
ఆ రోజుల్లో రూపాయి పావలా ఇస్తే ఉదయాన్నే ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా పనిలో ఉండేది. ఈరోజు నువ్వు ఆరు వందలు ఏడు వందలు ఇచ్చినా కనీసం ఎనిమిది గంటలకు వచ్చి పన్నెండు గంటలకు లేచి వెళ్ళిపోతాడు.
వ్యవసాయంలోనే సాయం ఉందంటే అందుకనే కాబోలు అప్పట్లో మన అనుకుని సాయం చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, పక్క కమర్షియల్ అన్నీ కూడా పైసలు లేదే పరమాత్మ కూడా రాడు అనే లెక్కలు అయిపోయింది. ఎనివే ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించి ఇన్నేళ్లు మీరు కొనసాగిస్తూ వచ్చారు కదా, మీ కొడుకు రైతే, మీ నాయన రైతే, మీ మనవడు కూడా రైతే, మీ ఫీలింగ్ ఎట్టుంది?
నా ఫీలింగ్ ఏముంది, మన వ్యవసాయం మనం మన వృత్తి మనం చేసుకుంటే ఒకరి మీద ఆధారపడబల్లే.
ఆ
ఇప్పుడు జాబ్ చేస్తున్నారు, ఒకరి కింద చేయాల.
అవును,
అదే మనం సొంత వ్యవసాయం చేసుకున్నాము, మన ఇష్టమైనప్పుడు కైలేకపోతాము, లేదు ఇంటికాడైనా కూర్చొని ఉంటాము.
రైతే రాజు.
ఇది రాజు,
రైతే రాజు. కరెక్ట్. రైతే రాజు అనే పదం
ఆ
రైతే రాజు.
చాలా దగ్గరలో పెద్ద పెద్ద వాళ్ళు ఉండే కాడ వాళ్ళందరూ కొంచెం అది ఏది లేదు ఏది అనుకుంటున్నా కాడ రైతు రాజు అనే పదం స్వేచ్ఛలో నెంబర్ వన్. అది వాయిస్ వినిపించడానికి కూడా ఏదైనా ఒక పాయింట్ కోట్ చేయాలంటే ఏరే వాళ్ళు చేయలేరు.
స్వేచ్ఛకి. అవును అవును
అధిష్టానం ఏమంటది, కింద స్థానం ఏమంటది. అందువల్ల స్వేచ్ఛగా మాట్లాడే వాయిస్ రైతులను ఉంటుంది.
ఉద్యోగం ఎంత పెద్దదైనా అది బానిసత్వం కింద లెక్క. It's a slavery.
అవును. Okay.
Farmer is always king.
King.
ఎందుకంటే మనం మూడు పూట్ల భోజనం చేస్తున్నాం అంటే దానికి కారణం రైతు. మనం గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నాం అంటే దానికి కారణం జవాన్. అంటే జై జవాన్ జై కిసాన్, లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నట్టుగా జై జవాన్ జై కిసాన్ అన్నట్టు ఆ విధంగా ఈ విధంగా నేను యువ రైతుగా అంటే నాన్న తాత వీళ్ళంతా ఆదర్శ రైతులు, గొప్ప రైతులు.
జై కిసాన్. నిజమే.
నేను ఈ కుటుంబంలో పుట్టి నేను ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా ముందుకు రావడం ఇది ఒక సంతోషకరమైన విషయం.
అంటే పర్టికులర్ గా ఈ జనరేషన్ లో ఆ నలుగురిలో నారాయణ గుంపులో గోవింద అనే విధంగా కాకుండా పర్టికులర్ గా ఒక యూనిక్ ఫీల్డ్ ఆ రైతు అనే వ్యవసాయ రంగానికి వచ్చిన మీరు పర్టికులర్ గా సివిఆర్ పద్ధతిని ఎందుకు చూస్ చేసుకున్నారు?
ఎస్
అంటే రొటీన్ లో కాకుండా డిఫరెంట్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
ఎస్ ఎస్ అందరిలా చేసే ప్రయత్నం ఇంక రాబలే మనం. ఎందుకంటే ఆల్రెడీ నాకు తెలుసు ఏది కష్ట సుఖాలు నష్టాలు.
ఓకే.
ఏదంటే నేను పుట్టినప్పుడు నేను పుట్టిందే వ్యవసాయ కుటుంబంలో అయిపోతుంది. కొత్తదనంగా ఏదో ఒకటి చెయ్యాలా, నూతన ఒరవడి సృష్టించాలా అని నాకు ఎప్పటి నుంచో ఉండేది ఆలోచన. ఆ విధంగా ఎప్పుడు ఎన్నాళ్ళు సంక్రాంతి సెలవులకి, దీపావళి, దసరా, క్రిస్మస్ ఇట్లా ఉగాదికి ఇలాగా ఇంటికి వచ్చేది. ఇంటికి వచ్చి వెళ్ళిపోతా ఉండేది.
అవును.
ఆ పొలాలు చూసేది, ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా ఉండి తర్వాత ఇంటికి హాస్టల్కి వెళ్ళిపోతా ఉండేది. లాస్ట్కి ఏమైందంటే నా జీవితాన్ని ఇక వరి సాగుకి అంకిత అంకితం ఇచ్చేసాను. ఈ సివిఆర్ మెథడ్ ఒక గొప్ప పేటెంట్. ఇప్పుడు నేను ఉద్యోగం చేసుకునేవాడిని.
అవును,
ఉద్యోగం చేస్తుంటే లక్షల లక్షల జీతాలు వస్తాయి, కానీ పక్కింటోడు కూడా తెలియదు ఎవరు నేనని. ఈ రోజున ఎంతో మందికి, వేలాది మందికి, లక్షలాది మంది జనాలు చూడడం కానీ, గుర్తింపు కానీ, చాలా మంది రిటైర్డ్ అయిపోయి ఉంటారు కదా.
గుర్తింపు వచ్చింది.
రిటైర్డ్ అయిపోయిన ఒక ఉద్యోగ పదవి విరమణ పొందినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, ట్రైన్ రైల్లో కానీ అయితే ఏమి, బ్యాంకులో కానీ రకరకాలుగా రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, ఈ విధంగా మీరు చూపించే విధి విధానం ఒకప్పుడు మేము చెయ్యాలనుకున్నాం, మేము వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి వాటి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అందరికీ ఆ భాగ్యం కలగదు.
అవును అవును,
సొంత ఊరిలో పుట్టిన గడ్డ మీద ఉండి వ్యవసాయం చేసుకుంటూ పది మందికి జీవనోపాధి కల్పించడం అంటే అది అందరికీ సాధ్యం కాదు.
గొప్ప విషయం.
అది గొప్ప విషయం. కయ్యా కాలం ఉంది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. ఇందువల్ల నేను తీసుకున్నటువంటిది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్. మట్టి ద్రావణం, మొలకల ద్రావణంతో పంట పండించి ప్రకృతి వ్యవసాయం చేస్తూ పది మందికి రైస్ అనేది పంపించడం జరుగుతా ఉంది.
రైతు బిడ్డగానే అతను మన మన సొంతూరులో ఉండి మనం వ్యవసాయం చేసుకుంటా తల్లి తండ్రిని మన బిడ్డల్ని అందరినీ కాపాడుకోవటానికి వీలు ఉంటుంది. అదే పెద్ద పెద్ద చదువులు చదివి ఇతర దేశాలకు పోయి ఉంటే కనీసం ఆ తల్లిదండ్రులను చూడడానికి కూడా ఆసక్తి ఉండక బాధలు పడుతుంటారు.
ఇప్పుడు ఈ రోజుల్లో లక్షలు లక్షలు సంపాదిస్తా ఏదో దుబాయ్ అనో అమెరికానో ఎక్కడెక్కడో చదువుతా ఉన్నారు. వాళ్ళని చూసి చాలా మంది తల్లిదండ్రులు చాలా మంది తల్లిదండ్రులు మా పిల్లోడు పలానా దగ్గర చదువుతున్నాడు, ఇంత సంపాదిస్తున్నాడు అని చెప్తుంటారు. అట్లాంటిది మీ వాళ్ళందరూ మీతో ఉన్నందుకు ఆనందపడతా దాన్ని వేరే కోణంలో చూస్తున్నారు చూసారా, అది నేను నిజంగా చాలా అత్యద్భుతంగా అనిపిస్తుంది నాకు.
అంటే డబ్బు కాదు ముఖ్యం, నైతిక విలువలు, సాంప్రదాయంగా ఈ
డబ్బు కాదు అది.
ప్రేమ, ఆప్యాయత, కుటుంబ
కుటుంబ ప్రేమాలు అనేవి. ఆ
అష్టైశ్వర్యాలంటే ఇయ్యే. చాలా మంది డబ్బు అనుకుంటారు కానీ జీవితంలో డబ్బు ఒక భాగం.
అవును. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే కొన్ని యాంగిల్లో కొందరు ఎక్కువగా డబ్బే జీవితం అనుకుంటున్నారు.
ఉమ్. అవును,
అందువల్ల కొన్ని బంధాలు మిస్ అయిపోతున్నాయి.
ఆ డబ్బు వెనకాలే పరిగిస్తూ ఉంటారు.
అవునవును.
కానీ మనం ప్రేమ అభిమానాలు అన్ని చూపిస్తూ మనం నమ్ముకుంది వృత్తే దైవం అని చెప్పి ఇలా ఈ వ్యవసాయానికి సంబంధించి చేయడం అనేది
అదే అదే అది కాక నాలుగు తరాల వారసులు ఒకే ఇంట్లో ఒకే దగ్గర ఉండడం అంటే మామూలు విషయం కాదు.
వ్యవసాయం.
మామూలు విషయం కదా. అవును అవును అవును
ఒకటి రెండు two generations okay, three generations okay. నాలుగు తరాల వారసులు అంటే ఇప్పుడు తాత, నాన్న, నేను, నా కొడుకు, నాలుగు తరాల వారసులు ఒకే ఇంట్లో ఒకే దగ్గర ఉండడం
అవును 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 అవును
స్కూల్కి పోయినాడు ఆయన, నాలుగో వారసు స్కూల్కి వెళ్ళి
ఆ
అసలు ఇది హైలైట్.
ఉన్నాడు.
స్కూల్కి వెళ్ళి
అది నేను గర్వంగా చెప్పగలను.
ఈ విషయంలో నేను మిమ్మల్ని ఒక గట్టి ప్రశ్న వేస్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్పాలి మీరు. అదైతే దగ్గర దగ్గర మీరు మూడు తరాలు, తాతగారి దగ్గర నుంచి అయితే నాలుగో నాలుగో తరం మీరు, ఇప్పుడు ఐదో తరం మీ అబ్బాయి.
ఓకే.
రాబోయే రోజుల్లో మీ అబ్బాయి ఏం అవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
అది ఆ అబ్బాయి ఇంట్రెస్ట్ ఉండి, ఇప్పుడు నేను కూడా నాన్న నేను కూడా చేస్తాను, వ్యవసాయం చేస్తాను, ప్రకృతి వ్యవసాయం చేస్తాను అంటే నేను ఇప్పుడు మా ఫాదర్ ఏ విధంగా సపోర్ట్ చేశాడు, మా ఫాదర్కి మా ఫాదర్ ఏ విధంగా సపోర్ట్ చేశాడో నేను నా సన్న కూడా నేను ఇస్తాను.
ఆ, ఆ,
అతనికి ఇష్టం అయ్యి చెయ్యాలని కసి తపన పట్టుదల ఉంటే నేను అబ్జెక్షన్ చేయను.
ఓకే, ఇష్టం అయితే సూపర్
ఓకే ప్రొసీడ్ నాన్న, నేను నీకు అండదండగా నీకు వెనకాల ఉండి నేను నడిపిస్తాను చెప్పి చేస్తాను. అది ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలి.
సూపర్ అసలు.
Thank you.
అంటే యాక్చువల్ గా ఒక జనరేషన్ ముందుకెళ్తే వాళ్ళ అభిప్రాయాల్ని పిల్లల మీద బలవంతంగా రుద్దేవాళ్ళు.
చేయకూడదు.
నా నేను ఇలా అవ్వాలనుకున్నా అవ్వలేదు, నా కొడుకుని ఇలా చేస్తానని.
ఎస్,
కానీ మీరు ఈ తరంలో తన అభిప్రాయాన్ని మీరు అంగీకరించి తను ఏ విధంగా పోవాలన్నారు.
ఏదైనా ఇష్ట ఇష్ట ఇప్పుడు వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో ఆ రంగంలో వాళ్ళు విజయం సాధించగలరు. జీవితంలో రెండే విషయాలు గుర్తుపెట్టుకోవాలండి మనం. మనకి ఇష్టమైన పని చేయడం, కుదరలేదా చేసే పని ఇష్టంగా భావించడం.
ఓకే, సూపర్ అసలు.
ఇప్పుడు నేను మొదటి దాన్నే ఎంచుకున్నా, అంటే నాకు ఇష్టమైన పని వరి పండించడం నాకు ఇష్టం, అంటే ప్యాషన్. ప్రాఫిట్ ఏ విధంగా వస్తుంది, వాటిని రైస్గా చేసి కన్వర్ట్ చేస్తే ప్రాఫిట్, ప్యాషన్, ప్రొఫెషన్, ఈ మూడు కానీ ఒక వ్యక్తి కానీ చేయగలిగితే ఇక success, hundred percent success.
Okay,
ఇది ఇష్టమైన పని చేయడం, కుదరలేదా చేసే పని ఇష్టంగా భావించడం, అంతే. ఇదే
love what you do, do what you love.
yes, that's all.
Super.
Yes yes ఇది మూడు సంవత్సరాలు నా మూడు సంవత్సరాల అనుభవం మీకు తెలియజేస్తున్నాను అంతే.
<laughs> Yeah, సూపర్ అసలు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది లైవ్ లో ఇలా ఒక కొన్ని తరాలకి సంబంధించిన రైతుల్ని నేను కలవడం. ఎందుకంటే అంటే లిటరల్లీ హానెస్ట్ చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీరు ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఒక రైతు కొడుకు రైతు, ఆ రైతు కొడుకు రైతు, మూడు జనరేషన్లు అయితే చూ చూడగలుగుతారేమో బహుశా, కానీ అంతకు మించి మీరు ఎక్కువ చూడలేకపోవచ్చు. అలాంటిది ఈ రోజుల్లో నేను ఒకే ఇంట్లో అంటే అక్కడ తాతయ్యని, తర్వాత కొడుకుని, ఆ కొడుకుని కొడుకుని ఇలా ఇన్ని ఇన్ని తరాలను చూస్తూ ఉన్నాను. సూపర్ అనిపించింది. నేనే ఈ అంటే నేను కూడా ఒక రైతులా మారిపోయి వీళ్ళతో పాటు వెళ్ళి ఆ వరి నాట్లు నాటడం అని అన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
నారు పోయడం కానీ, అదొక
అవును, అంటే మీతో పాటు కలిసిపోయి నిజంగా ఆ ఫీలింగ్ చాలా చాలా క్రేజీగా ఉంటుంది.
ఎస్ అవును అదే Villages are the backbone of our country.
ఆ Yes,
భారతదేశ ఆత్మ గ్రామాల్లో ఉందన్నారు మన పెద్దలు. కాకపోతే అది ఏంటంటే ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా టౌన్స్ కి, నగరాలకి, మహానగరాలకి వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
కానీ భారతదేశ ఆత్మ గ్రామాల్లో ఉందన్నారు మన పెద్దలు.
మొత్తానికి ఈ తరం యువతకి ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వ్యక్తులుగా మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఏంటంటే మనం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ అంటే మారాల, మనుషులు కానీ ఎటు మారిపోతా ఉంది కాలం, మార కాలంతో పాటు మనుషులు కూడా మారాల, మారి తీరాల. ఈ విధంగా ఒకప్పుడు రసాయనాలు విచ్చలవిడిగా వేసి పండించి చేశారు, దానివల్ల ఆరోగ్యాలు చెడిపోవడం ఇది జరిగింది. ఇటు కాకుండా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ మంచి ఆరోగ్యం, మంచి నేల, రాబోయే తరం. ఇప్పుడు మనం మనుషులు శాశ్వతం కాదు, మట్టి శాశ్వతం, మట్టి శాశ్వతం.
బట్
ఇప్పుడు మనం చేసాం, ఇప్పుడు మాకన్నా ముందు చేశారు వాళ్ళు, వాళ్ళు చనిపోయారు, వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఇప్పుడు మేము చేస్తాం, తర్వాత మళ్ళీ మేము కూడా ఎవరు ఉండరు, శాశ్వతంగా ఉండం.
అవును
తర్వాత నెక్స్ట్ జనరేషన్ శాశ్వతం, అంటే నెక్స్ట్ వచ్చే తరం వస్తుంది కదా, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ జనరేషన్, వాళ్ళకి ఇవ్వాల్సింది మనము మంచి నేల, మంచి ఆరోగ్యం, మంచి ఆహారం.
అవును.
ఈ విధంగా మనం కెమికల్స్ కొట్టేసి అవి స్పాయిల్ అయిపోయి ఇంకా వాళ్ళకి ఏమీ లేకుండా గతి లేకుండా చేయడం తప్పది. కష్టమైనా నష్టమైనా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి రాబోయే తరాలకి వాళ్ళకి మంచి ల్యాండ్ ఇచ్చి, మంచి ఆహారం అందించి, మంచి ఆరోగ్యాన్ని అందించాలని నేను కోరుకుంటున్నాను. ఒక యువ రైతుగా నేను కోరుకుంటున్నాను.
చూసారు కదండి, ప్రత్యేకంగా ఎవరైతే రైతు అనే ఒక కాన్సెప్ట్ కి సంబంధించిన వ్యవసాయ రంగం మీద మంచి పట్టు సంపాదించాలి అని అనుకుంటున్నారో, అది కూడా ప్రత్యేకంగా యువతకి సంబంధించి వాళ్ళు మీకు ఎటు మీకు ఎటువంటి సందేహాలు కలిగినా కూడా దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం హర్ష గారిని సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఆ దానికి కాల్ చేసి ప్రత్యేకంగా కలవచ్చు. చూశారు కదా, ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమాలు అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు.